అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ My Dear Beast part one twenty five. అసలు ఇంట్లో ఏం జరుగుతుంది బావా? ఈ ఆరాధ్య బావని కాదనుకొని వెళ్ళిపోయింది కదా, మళ్ళీ ఎందుకు వచ్చింది అంటున్న ఐషుని చూసి అదే నాకు అర్థం కావట్లేదు. భయ్యా ఇంట్లో నుండి వెళ్ళమంటే కూడా వెళ్ళకుండా బాబీనే ఆపింది. ఏదో జరుగుతుంది, తెలుసుకోవాలి అనుకుంటూ దీర్ఘాలోచనలో పడ్డాడు శివ. బావా ఏంటి ఐషు? నాకు మార్నింగ్ నుండి పొట్టలో నొప్పి వస్తుంది, తగ్గుతుందేమో అని చూస్తే తగ్గట్లేదు అనింది. అవునా, హాస్పిటల్కి వెళ్దాం పదా, కాసేపు చూద్దాంలే తగ్గుతుందేమో. మార్నింగ్ నుండి వచ్చిన నొప్పి ఇప్పుడు తగ్గుతుందా? పదా వెళ్దాం. ఎందుకు పెయిన్ వస్తుందో ఏంటో అంటూ బయటకు వచ్చారిద్దరు. ఎక్కడికి వెళ్తున్నారు అనింది నీలిమ. తనకి పొట్టలో నొప్పి వస్తుంది అంట, హాస్పిటల్కి తీసుకెళ్తున్నా పిన్ని. అయ్యో అవునా తల్లి, నేను వస్తాను అంటూ బయలుదేరుతుండగా అంజు అప్పుడే రూమ్ నుండి బయటకు వస్తూ ఏమైంది అనింది కంగారుగా. నువ్వేం కంగారు పడాల్సిన అవసరం లేదు బాబీ, తనకి స్టమక్ పెయిన్ అంట, హాస్పిటల్కి తీసుకెళ్తున్నాం. అవునా, నేను వస్తాను. అవసరం లేదు అన్న బేస్ వాయిస్ వినిపించగానే తల తిప్పి వెనక్కి చూసింది. హర్ష దగ్గరికి వచ్చి శివ నువ్వు అమ్మని తీసుకుని వెళ్ళు, కావాలంటే దివి కూడా తోడుగా వస్తుంది అని దివి వంక చూశాడు. ఓకే భయ్యా నేను వెళ్తాను అంటూ వాళ్ళు వెళ్ళిపోతే ఆగు శివ అంటూ అంజు ఒక అడుగు ముందుకు వేయగానే చెంపపై పడేళ్ళని పీకాడు హర్ష. ఏంటే నాటకాలు చేస్తున్నావా? నా మాటంటే లెక్క లేకుండా పోతుంది నీకు అంటున్న హర్ష వాయిస్కి జడిసి చెంపపై చేయి పెట్టుకొని నేను వెళ్ళాలి అనింది సీరియస్గా. శివని చూసి వెళ్ళమన్నట్లు సైగ చేసి ఆమె రెక్కపట్టి బరబరా లాక్కెళ్ళి రూమ్లో కుదేసి డోర్ వేసేశాడు హర్ష. ఇప్పటి వరకు అంజు అమాయకత్వం చూశారుగా, తను మొండిగా ప్రవర్తిస్తే ఎలా ఉంటుందో వేరియేషన్ మాత్రమే. స్టోరీ స్టార్ట్ చేశాక వెనక్కి తగ్గను, మీరు ఏమనుకున్నా పర్వాలేదు, నేను అనుకున్నది పూర్తిగా ఇచ్చే తీరుతాను. ఎండ్ ఆఫ్ the story చెప్పండి ఎలా ఉందో. చెప్పానుగా మిమ్మల్ని డిసప్పాయింట్ చేయను అని అంజలిని బాధగా చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయారు శివ వాళ్ళు. అంజు చేయి పట్టి గోడకి అదిమి, మొగుడంటే రెస్పెక్ట్ లేకుండా పోతుందంటే? నీ ఆరోగ్యం సరిగ్గా లేదని ఊరుకుంటున్నాను, కానీ నాకు వస్తున్న కోపానికి చంపేసేవాడిని. ఆలస్యం ఎందుకు, చంపేసేయ్, ఎలాగో పోతానుగా, అదేదో ఇప్పుడే పోతాను అంటున్న ఆమె మాటలకి అసహనంగా చూస్తూ హర్ష అతని జుట్టు పట్టుకొని ఆ అంటూ అరిచాడు. అతను అలా బాధపడుతుంటే ఆమెకు బాధేస్తున్నా అలా ఉంటేనే హర్షకి కోపం వస్తుంది తన మీద అని బయటకి కోపం నటిస్తూ అలాగే నిలబడింది. నువ్వెందుకు ఇలా చేస్తున్నావో నాకు బాగా తెలుసు, ఎన్ని వేషాలు వేసినా నిన్ను వదిలిపెట్టనని అది తెలుసుకోముందు. ఏం చేసుకుంటారు నన్ను?
ఎన్ని రోజులు నాతో ఇలా బాధపడతారు? మీకు అర్థం కావట్లేదు హబ్బీ నా బాధ అనింది ఏడుపు గొంతుతో. ఆమె అలా ఏడుస్తుంటే విసుగ్గా చూసి, నరకం చూపిస్తున్నావు వైఫీ. మొన్నటి వరకు నేను నీకు చూపించాను, అది మనసులో పెట్టుకొని నువ్వు నాకు రివెంజ్ చూపిస్తున్నావు కదా. ఓకే వైఫీ, నేను మాత్రం వేరే వాళ్ళని పెళ్లి చేసుకోలేను. నీ ఇష్టం ఉన్నట్లు చేసుకో. ఎలా జరగాలని ఉంటే అలా జరుగుతుంది. అయితే నా గురించి పట్టించుకోకండి. త్వరగా పోతేనైనా హర్షిత్ గురించి పెళ్లి చేసుకుంటారు. ఇంకోసారి పెళ్ళి అన్నావంటే పళ్ళు రాళ్ళగొట్టి చేతిలో పెడతాను. ఆ పని చెయ్యండి మహాప్రభు. నేను భరిస్తున్న బాధని నాకు చూస్తున్న మీకు ఎలాంటి టెన్షన్ ఉండదు అనింది. నువ్వలా అనుకుంటున్నావా వైఫీ? నీ అందం, అమాయకత్వం, నీ క్యారెక్టర్ అన్నీ నా బాడీ మొత్తం ఎక్కేశాయి. పోతే నా ప్రాణంతో పోవాలి కానీ నువ్వేం చేసినా నా నుండి ఇసుమంత ప్రేమని కానీ నీ మీద ఉన్న పంచ ప్రాణాలు కానీ ఎక్కడికి పోవు. ముందు అలాగే అనిపిస్తుంది. ఒక స్టెప్ ముందుకేసి ఆలోచించండి, మీకే తెలుస్తుంది. హర్షిత్ని మైండ్లో పెట్టుకొని నేను చెప్పిన దాని గురించి ఆలోచించండి అంటున్న ఆమె మాటలకి సైడ్ స్మైల్ చేస్తూ, పెళ్లి చేసుకోవాలంటే శరీరాలు కాదు వైఫీ, రెండు మనసులు ముడిపడాలి. అది నీతో ఎప్పుడో ముడిపడింది అన్నాడు హర్ష చాలా ఇంటెన్స్డ్గా. అతని మాటలకి కళ్ళల్లో నీళ్లు చేరాయి అంజలికి. వాటిని అతనికి కనిపించనీయకుండా దాచేస్తూ అదే సీరియస్నెస్ని మెయింటైన్ చేస్తూ, అదే ఇప్పుడు వేరే వాళ్ళతో ముడిపడాలి అంటున్నాను. అచ్చా, చాలా బాగా చెప్పావు. నువ్వు చేసుకో వైఫీ, వేరే పెళ్ళి చూస్తాను అన్నాడు. అతని గుండె పిండేసినంత బాధ అవుతున్నా బయటకి కోపంగా. ఆమె అలా చేస్తుందా? అతను చేసుకొనిస్తాడా? ఆమెకు కోపం రావాలి, అర్థం కావాలి అని మాట్లాడుతున్నాడు. కానీ అంజు హర్ష మాటలకి అసహనంగా కళ్ళు మూసుకొని హర్షని చూసి, నా మాట నాకే అప్పజెబుతున్నారా? అంతే కదా మరి, నా సిచ్యువేషన్ని అర్థం చేసుకోమని చెబుతున్నాను వైఫీ. ఇంత ప్రేమగా చెబుతున్నాను అంటే కేవలం అండ్ కేవలం నీ గురించి మాత్రమే. స్టార్టింగ్లో ఉన్న హర్షవర్ధన్ భాటియాతో ఇలా మాట్లాడి చూడాల్సింది, అప్పుడు తెలుస్తుంది ఇంకోసారి నీ నోటి వెంట పెళ్ళి అనే పదాన్ని రాకుండా చేసేవాడిని. బెదిరిస్తున్నారా హబ్బీ? లేదు వైఫీ, వార్నింగ్ ఇస్తున్నాను. నాకు తెలీదా? పాల పొంగులాంటిది మీ కోపం. ఎంత కోప్పడతారో అంతకంటే వంద రెట్లు ప్రేమని చూపిస్తారు. ఆ ప్రేమని ఇప్పుడు వేరే వాళ్ళకి చూపించమంటున్నాను. షడాప్ వైఫీ, ఆ ఆలోచన కూడా చేయకు. నాతో నువ్వు ఎన్ని ఏళ్ళు ఆర్గ్యుమెంట్ చేసినా నా మాట మారదు, నా ప్రేమ మారదు. పో ఇక్క నుండి అంటూ కసిరాడు. తప్పకుండా పోతాను, మీరు పెళ్లి చేసుకుంటానంటే. నీకు ఇలా కాదే అంటూ ఆమెను అమాంతం ఎత్తుకొచ్చి బెడ్ మీద పడేసి, అమ్మ బాబు అంటే మీరెక్కడ వింటారే, నా స్టైల్ ట్రీట్మెంట్ నీకు ఇస్తే కానీ దారిలోకి రావు అని ఆమె మీదకి చేరి ఆమె పెదాలని అందుకున్నాడు హర్ష.
ఇద్దరి పెదవుల సయ్యాట పది నిమిషాలకు పైగా ఆమెకు ఊపిరాడకుండా చేసి కసిగా పెదాలని కొరికి అప్పుడు వదిలి చూశాడు ఆమెని. గుర్రుగా చూస్తుంది అంజు. ఇదిగో ఈ చూపులు కాదే నాకు కావాల్సింది, అమాయకంగా చూడవే అంటూ చెంపపై చిన్నగా స్లాప్ ఇచ్చాడు. నా నుండి ముందులా ప్రేమ కావాలి, నా ఇన్నోసెంట్ లుక్స్ కావాలి అంటే పెళ్లి చేసుకుంటానని చెప్పండి, ఇప్పుడే ఆకాశమంత ప్రేమను చూపించి వెళ్ళిపోతాను అనింది. నువ్వు ఇసుమంత ప్రేమని చూపించకపోయినా పర్వాలేదు, పెళ్లి మాత్రం చస్తే చేసుకోను. నేను చచ్చినా చేసుకోరా? అసలు నువ్వు చస్తే కదనే నేను పెళ్లి చేసుకోవడానికి. గుడ్డిగా వాదించకండి హబ్బీ, నేనేమైనా చిన్న హెడేక్తో బాధపడుతున్నానా? బ్రెయిన్ ట్యూమర్ అర్థమవుతుందా మీకు? ఇంకోసారి రోగమని అడ్డు పెట్టుకొని నాకు పిచ్చి లేపావనుకో, నిన్ను శాశ్వతంగా బెడ్కే అంకితం చేస్తాను. నువ్వు ఎంత అరిచి గీ పెట్టినా వదలను అంటూ గుండెలపై కసుక్కున కొరికాడు. ఆ అనింది నొప్పికి. నొప్పి పుట్టిందా వైఫీ? అడిగాడు మృదువుగా. అనింది. నువ్వు మాట్లాడే మాటలు నాకు ఇక్కడ నొప్పొస్తున్నాయి అంటూ ఆమెను మొత్తంగా ఆక్రమించాడు. ఆహ్ అంటూ మోన్స్ ఆమె నోటి వెంట వినగానే హర్ష ఫేస్లో కన్నింగ్ స్మైల్ వచ్చి చేరింది. అమ్మో, నేనేంటి ఈయన ప్రేమకి ఇలా లొంగిపోతున్నాను అంటూ అతడి చర్యని తిరస్కరిస్తుంది పాప. ఆమె బలం అతని ముందు ఏం సరిపోతుంది? అతని ప్రేమలో ముంచి వదిలాడు హర్ష. ఎంత అతని మాయలో పడకూడదు అనుకున్నా అక్కడ ఉన్నది బాబు కాబట్టి ఆమెను అపురూపంగా ట్రీట్ చేస్తుంటే ఎంత అవాయిడ్ చేద్దామనుకున్నా ఆమె వల్ల ఎక్కడవుతుంది? మునిగిపోయింది అతని ప్రేమలో పూర్తిగా అంజు. అంతలో హర్ష మొబైల్ రింగ్ అవుతుంటే తల తిప్పి టేబుల్పై ఉన్న మొబైల్ని చేతిలోకి తీసుకుని లిఫ్ట్ చేశాడు. చెప్పరా భయ్యా, పాప పుట్టింది అన్నాడు శివ. ఆ మాట విన్న హర్ష ఫేస్లో స్మైల్ వచ్చి చేరి కంగ్రాట్స్ రా అన్నాడు. Thank you భయ్యా. ఐషు ఎలా ఉంది? తనని ఇంకా బయటకు తీసుకురాలేదు. నార్మల్ డెలివరీనా సిజేరియన్నా? పెయిన్స్ కంటిన్యూగా రావట్లేదని సిజేరియన్ చేశారు. ఎనీవే గుడ్ న్యూస్ చెప్పావు, వెరీ గుడ్. Thank you భయ్యా. బాబీ ఉందా? తనకు ఒకసారి ఫోన్ ఇస్తావా? నేను చెబుతాలే. ఓకే భయ్యా బాయ్ అని చెప్పి కాల్ కట్ చేశాడు. తల తిప్పి అంజుని చూశాడు. డీప్ స్లీప్లో ఉంది పాప. నుదిటిన చేరిన చెమటని బొటన వేలితో తుడుస్తూ నుదిటిపై ముద్దిచ్చాడు. అతని పెదవుల తాకిడికి స్ట్రైట్గా పడుకున్నదల్లా అటువైపు తిరిగి పడుకుంది. హర్ష అంజుని చూసి నవ్వుకుంటూ ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్ వెళ్ళాడు. Multi speciality hospital. ఎలా ఉందిరా? బాగుంది భయ్యా. ఇదిగో పాప అంటూ పాపని హర్ష చేతిలో పెట్టాడు శివ. పింక్ కలర్లో ఉన్న చిట్టి అరికాళ్ళు, చిన్న ముక్కు, సన్నటి బేబీ పింక్ కలర్లో ఉన్న బుజ్జి పెదాలు, చబ్బీగా ఉన్న బుగ్గలు, చాలా క్యూట్గా ఉంది పాప. పింకిష్లో స్మూత్గా ఉన్న అరిచేతిని అతని బొటన వేలితో నిమురుతూ ఉంటే కళ్ళు తెరిచి హర్షని అలాగే చూస్తూ ఉంది. తనకి కూడా పాప పుడితే ఎంత బావుండు అనిపించింది.
పాపని తనివి తీరా ఎత్తుకొని నీలిమ చేతిలో పెడుతుండగా అంజు సడన్గా వచ్చి పాపని లాక్కుంది. కళ్ళు చిన్నవి చేసి చూశాడు. నువ్వేంటిక్కడ? ఏ నేను రాకూడదా? నేను ఇంటి దగ్గరే రెస్ట్ తీసుకోమని చెప్పాగా. ఊరికే ఇంట్లో ఉంటే ఏం తోచట్లేదు. హన్షిని అడిగితే శివకి పాప పుట్టిందని చెప్పింది. అందుకే నాకు కాళ్ళు ఆగలేదు వచ్చేసా అంటూ పాపని గుండెలకు అదుముకొని ఇంత క్యూట్గా ఉందో, కంగ్రాట్ శివ అన్నది. హర్ష అంజు దగ్గరికి వచ్చి నాకు ఇలాంటి పాపే కావాలి, ఇస్తావా అన్నాడు. కళ్ళు పెద్దవి చేసి హర్షని చూసింది. కన్ను కొట్టాడు. తడబడుతూ తల తిప్పేసింది. నవ్వుకున్నాడు. పాపతో అలా ఆడుతున్న అంజుకి తల విపరీతంగా నొయ్యడం స్టార్ట్ అయింది. పాపని నీలిమ చేతికిచ్చి తల పట్టుకుని కుర్చీలో కూలబడింది. వైఫీ అంటూ పట్టుకున్నాడు. హర్ష నాకేం కాలేదు అన్నట్లు చెయ్యి చూపించింది. ఊరుకుంటాడా? అమాంతం ఎత్తుకొని కారులో కూర్చోబెట్టి ఇంటికి స్టార్ట్ అయ్యాడు. బాగా అవస్థపడుతోంది అంజు. ఆమెను చూస్తుంటే గుండె తరుక్కుపోతోంది హర్షకి. ఏదో చెప్పాలి అనిపిస్తుంది అతనికి, కానీ ప్రాణం సహకరించట్లేదు. మాన్షన్ రావడంతో ఫాస్ట్గా పోర్టికోలో కారు పార్క్ చేసి ఆమెను ఎత్తుకొని తన రూమ్కి తీసుకెళ్లాడు. ఇంట్లో ఉన్న హన్షి బామ్మ ఏమైందని కంగారుగా అడుగుతుంటే టెన్షన్ పడకండి అని చెప్పి రూమ్కి తీసుకెళ్లి బెడ్ మీద పడుకోబెట్టాడు. తన రూమ్ డోర్ దగ్గర నిలబడి చూస్తూ ఉంది ఆరాధ్య, దీనికి ఏమైంది అని. అతని ఒడిలో పడుకోబెట్టుకొని అంజలి జుట్టుని లీవ్ చేసి ఏదో తైలం పెట్టి అతని వేళ్లతో మెల్లగా మసాజ్ చేయడం స్టార్ట్ చేశాడు. అప్పటి వరకు నొప్పితో విలవిలలాడిపోయిన అంజు అతని మునివేళ్ల స్పర్శకి ప్రశాంతంగా నిద్రలోకి జారుకుంది. అతను అలా మసాజ్ చేస్తుంటే ఆమె హెయిర్ కూడా చేతిలోకి వస్తుంది. చాలా బాధేసింది అతనికి. కాన్ఫిడెంట్గా ఉండమంటే పిచ్చిగా ఆలోచిస్తుంది ఏంటని హర్ష కూడా ఆమెతో అరిచి అలసిపోయి అలాగే బెడ్ రెస్ట్కి ఆనుకొని కళ్ళు మూశాడు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.